గారెల పిండి రెడీ అవుతుంది. ఇంకా అవి అవ్వగానే
గారెల పిండి అవ్వగానే
కానీ ప్రాసెస్ కోసం ఎంతసేపు నుంచి వెయిట్ చేయాల్సి వస్తుందో.
ఇప్పుడు మనం గారెల్లోకి చికెన్ కర్రీ చేసుకుందామమ్మా. అది ఎలా చేసుకోవాలంటే చక్కగా గ్రేవీ గ్రేవీగా అలా గారి ఆ గ్రేవీలు ఇలా ముంచుకొని తింటంటే స్వర్గం, ప్రాణం లేచి రావాలన్నమాట.
కనిపించాలా?
అంత బాగోవాలి టేస్ట్ అయితే. దానికి ఎలా చికెన్ కర్రీ చేయాలనేది ప్రిపేర్ నేను చెప్పేస్తాను ఇక్కడే ప్రాసెస్ అంతా.
ఓకే.
ఇగో దాంట్లోకి చికెన్ శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
మీరు ఎంత చికెన్ తీసుకుంటారో అది మీ ఇష్టం, సరేనా? దానికి తగ్గట్టు ఉల్లిపాయలు, మనకి గ్రేవీ గ్రేవీగా కావాలి కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, సరేనా?
హ్మ్.
అందుకని ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేసుకుంటా. ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను చూడు,
హ్మ్.
ఓకేనా? ఇందులోకి ఇగో ఆనియన్స్ వేసేస్తున్నాను. ఇవి బాగా వేగాలి.
ఓకే. ఇప్పుడు చికెన్ వేసుకుందాం.
ఇదిగమ్మా ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గాలి మంచిగా అల్లంలో.
హ్మ్.
ఇదిగమ్మా ఒక స్పూన్ పసుపు, తగినంత కారం.
ఓకే. హ్మ్. హ్మ్.
గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు.
హ్మ్.
ఒక ఐదు రూపాయలు చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, అలా ఏది వాడితే అది వేసేసుకోవచ్చు, సరేనా?
అవును. హ్మ్.
ఒక ప్యాకెట్. ఇంకా అంతే. ఒక త్రీ మినిట్స్ మళ్ళీ కొంచెం మగ్గితే బాగుంటుంది.
హ్మ్.
ఇదిగోమ్మ మనకి బాగా మగ్గింది.
హ్మ్.
ఏ ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని మంచిగా ఒక ఎనిమిది కోతుల దాకా పెట్టేయాలి, సరేనా?
హ్మ్. సరే.
ఏ విజిల్స్ ఏం చేసుకుందాం.
ఓకే. మంచి స్మెల్ వస్తుంది.
ఇక్కడ ఇక్కడ విజిల్ వేసి లోపల ఇక్కడ గారెలు వేసేసుకుందాం మనం, సరేనా?
హ్మ్.
ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాం కదా.
బాగా వేడెక్కిపోయింది కూడా. వేసేయమ్మా.
ఇదిగో గారెల పిండి
హ్మ్. ఇందులో సాల్ట్ కలిపావా?
కలపాలి ఇప్పుడు. ఇదిగోమ్మా మినపిండి, ఏ దాంట్లోకి సాల్ట్ తగినంత, జీలకర్ర
హ్మ్. తగిన హ్మ్. ఓకే.
చాలు. ఇప్పుడు దీన్ని మంచిగా ఇలా చెయ్యి ఇలా తడుపుకొని కలిపేసుకోవచ్చు.
హ్మ్.
ఉత్తి గారెలు కూడా భలే ఉంటాయి.
కమ్మకమ్మగా తినేయటమే.
క్రిస్పీగా.
ఉత్తి మినపిండే కాబట్టి చక్కగా చాలా మంచిది అంటారు కూడా గారెలు అలా తినడం.
హ్మ్.
అది
కాకపోతే డీప్ ఫ్రై అయ్యింది కాబట్టి కొంచెం తక్కువ తినాలి.
మరి ఏం చేస్తాం, అప్పుడప్పుడు వేసుకోవాలి.
<laughs>
తక్కువ తినాలి అంటే వేసుకున్నప్పుడు రెండు మూడు నాలుగు గారెలు తినకుండా ఉండలేము.
అవును.
కానీ ఎప్పుడో ఒకసారి మనం వేసుకుంటూ ఉండాలి. ఇదిగో ఇలా కోరిక కలిగినప్పుడు, శ్రావణ మాసాలు అవి వస్తున్నప్పుడు. అర్థమవుతుందా?
హ్మ్.
ఇది ఇలా కవర్ తీసుకొని ఓకేనా,
హ్మ్. హ్మ్. అబ్బా!
ఇలా వేసుకుంటే అంతే మనకి గారెలు రెడీ. చాలామంది మధు వేడి వేడి గారెలు అలా ముగ్గులో తీసి పక్కన పెడతారా, చల్లారకుండానే పటా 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 రెండు మూడు లాగించేస్తారు.
హ్మ్.
అంత ఇష్టం.
నీలాంటోళ్ళు.
చల్లారకూడదు. నాలాంటి అంటే నేను ఆ చల్లారాక కూడా తింటాను అనుకో, కానీ వేడి వేడిగా కావాలని తినేస్తారు. నేను గారి కూరలో నంచుకు తినడానికి ఎక్కువ ఇష్టపడతాను. బ తింటానంటే ఉల్లిపాయ ఉండాలి అందులో.
నేను ఉత్తిగా కూడా తింటావుగా?
నాకు నాకు ఉత్తిది తినలేను, మళ్ళీ ఉల్లిపాయ ఉన్నదైతే తినేయగలుగుతాను ఉత్తిది.
ఆ! ఓకే.
అట్లా నిన్న బజ్జీలు చూడు నేను ఎలా తినేసాను, అలా ఉల్లిపాయ ఉంది కాబట్టి నేను అదే చెప్తున్నాను.
అవునవును.
ఉత్తిది ఉత్తిది కూడా తినేస్తారు చాలామంది, ఇష్టపడతారు వేడివేడిగా తినడానికి. చక్కగా ఇలా కడిగేసుకోవాలి వెంటనే చెయ్య, ఎందుకంటే ఆరిపోతుంది.
ఆ!
నాకు ఇష్టం ఉండదు అలా ఆరిపోతేనే, ఫ్రీగా ఉండలేను నేను అసలు, చాలా ఇబ్బంది పడతాను అలాగా ఆరిపోయిందంటే.
హ్మ్.
చూసావా గారెలు భలే ఉన్నాయి. దీనికి మధు ఇంకో విషయం చెప్పనా, గారెలు తిరుగుతుంది లేదు కానీ నేను తిప్పుతాను కదా, కానీ గారెలు కలర్ రావడానికి బాగా కలర్ రావడానికి చింతపండు వాటర్ తోటి వాటర్ పెట్టుకొని అద్దుకొని కూడా వేస్తారు.
అది చెప్పలేదు. హ్మ్. చింతపండు పులుపు రాదా?
పులు ఆ పులుపుకి అది కలర్ వస్తుందని గారి. అది నేను విన్నాను అలాగా, కానీ నేను ఎప్పుడు అలా చేయను, ఇలా ఎలా ఉన్నదో అలా వేసుకుంటాను నేనైతే.
హ్మ్. మన కలర్‌తో సంబంధం లేదు.
అది
టేస్ట్ ఉంటే చాలు.
టేస్ట్ మెయిన్, కలర్లో అవి చాలామంది చూస్తారనుకో, నేను అలా ఎప్పుడు వేయలేదు. ఇలాగా
అంటే కొంచెం వైట్‌గా వచ్చిన మరి గోల్డెన్ బ్రౌన్ వస్తది చూడు, అది కూడా బావుంటదనుకో.
మనం మంచిగా ఏగితే కదా, కానీ కలర్ కోసం చాలామంది అలా చేస్తారు. నేను చూసాను కాబట్టి చెప్తున్నాను అనమాట.
హ్మ్.
తెలిస్తే ఎవరైనా కమెంట్ చేయండి అది కరెక్టా కాదా అన్నది.
ఏమో నాకైతే అలా నచ్చలేదు. అంటే చెప్తుంటేనే నచ్చలేదు నాకు.
అంటే పులుపు వస్తుందనా
ఆ! గారి కమ్మదనం టేస్ట్ పోతదేమోనని భయం మరి.
అదా, నేనైతే ఎప్పుడు చేయలేదు అలాగా. అదే
ఆ!
అయ్యో పడిపోయి. ఇగో గారెలు.
అబ్బా! ఎంత బా వచ్చాయి చూడు. ఆయిల్ ఏ మాత్రం పీల్చుకోలేదు.
అదే మనం ఇది ఇలాగ వచ్చేదాకా వేపుకుంటాము. ఇంకా చింతపండులు అలాంటివి ఏం పెట్టము, అంతే.
హ్మ్. అవసరం లేదు.
అందులో పెడితే ఇంకా ఎర్ర ఎర్రగా వస్తాయి అన్నమాట. చింతపండు పులుపు తగిలి పైన లేయర్ అనేది మనకి బాగా ఎర్ర ఎర్రగా వస్తుంది అనమాట.
ఆ!
అది అలా చేస్తారు చాలామంది. నాకు అలా ఇష్టం ఉండదు. ఎలా చెప్పనా,
స్మెల్ చూసావా అమ్మా ఎంత బా వచ్చిందో పైకి?
కలర్ ఎలా అంటే చెప్పినా, ఇప్పుడు బూర్లు వేస్తాం కదమ్మా మనం.
హ్మ్. అవును.
బూర్లు వేసినప్పుడు పిండిలోను కలర్ రావడానికి పైన తోపులోను కొంచెం బెల్లం పౌడర్, పంచదార పౌడర్ వేస్తాం కదా, అలాగా దీనికి కూడా కలర్ రావడానికి పులుపు పులుపు అద్దుకుంటారనమాట.
హ్మ్.
పెరుగు చాలా మంది పెరుగు వాటర్ కూడా అని విన్నాను నేను. అంటే పులుపులుగా ఉంటుంది కదా, అది పులుపు వచ్చేది ఐటమ్.
హ్మ్. పెరుగు పర్వాలేదు నాకు తెలిసి.
శ్వేత అక్క అడగలేదా ఒకసారి, అమ్మ మీరు పెరుగు వాటర్లో అద్ది గారెలు వేస్తారు కదా అని చెప్పేసి అనలేదా?
ఆ! ఆ! అవునవునవును.
కాదమ్మా అది పిండి వాటర్ అని చెప్పాను కదా నేను.
అదే అన్నప్పుడు చింతపండు కాకుండా పెరుగైనా పర్వాలేదు మజ్జిగలాగా కలిపి. పునుగులట్లో ఎలా ఏస్తామో అలా ఉంటది.
<laughs>
మరీ చింతపండేంటా అని.
అంటే అది అలా పులుపు పైన కలర్ వస్తుందని, ఇంకేం కాదు.
గారెలు రెడీ అయిపోతున్నాయి. ఇంకా చికెన్ కర్రీ ఎప్పుడవుతదో ఏంటో.
ఏంటో పాపం, <laughs> త్వరగా అవ్వమ్మా అవ్వు. ఇదిగోమ్మా ఇప్పుడు మనకి ఈ గారెలకి ఈ గారెలకి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. లాస్ట్ వాయ నీకు ఎంత తేడా తెలుస్తుందా?
తెలుస్తుంది.
తెలుస్తుందా?
ఆ!
ఏంటి ఏం తేడా తెలుస్తుంది చెప్పమ్మా.
అదే పైన రవ్వేసినట్టు క్రిస్పీగా అలా వచ్చింది.
రవ్వ వేసినట్టు తెలుస్తుందా?
ఆ!
నేను ఏం చేశానంటే ఈ సర్లే ఇగో మనం ఎప్పుడు వేసుకునేటట్టు ఇలాగా, ఓకేనా.
అవును.
కానీ చాలామంది ఏం చేస్తారంటే ఇలా మినప్పిండిలో కొంచెం గోధుమ రవ్వ కలిపేసుకుంటారు మధు ఉప్మా.
మరెలా ఉంటదో ఏంటో?
అది అది ఎలా ఉంటుంది ఏంటని తెలియడానికి లాస్ట్ వాయిలో నేను ఇలా వేసాను అనమాట, ఇంకేం కాదు, అర్థమైందా?
అంటే మనకేమో ఈ టైప్ ఇష్టము.
అదే ఒకసారి చూద్దాం, మనం కూడా టెస్ట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు అలాగా వేసాను, సరేనా.
హ్మ్.
ఇప్పుడు చూద్దాం.
సరే.
అక్కడ కూర కూడా విజిల్ అయిపోతే తీసేసి అదిగో మళ్ళీ పెట్టాను.
హ్మ్.
గారెలు రెడీ అయిపోయినాయమ్మా. ఇప్పుడు ఇక్కడ కూరలో మనం ఉప్పు వేసుకోలేదు కదా, ఇప్పుడు తగినంత ఉప్పు, కల్లుప్పు వేస్తున్నానే.
హ్మ్. అవును. ఓకే.
టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకుందాం. కొంచెం కలిమాకు, ఇదిగో ఏ
ఓకే.
కొంచెం కొత్తిమీర, సరేనా.
హ్మ్.
ఉడికేటప్పుడు వేస్తే కొత్తిమీర ఫ్లేవర్ దిగి కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకోవాలి.
వెయిటింగ్ ఇక్కడ నేను తినడానికి.
వెయిటింగా కొంచెం అంటే ఇంకొంచెం చిక్కపడితే ఏ బాగుంటుంది.
ఆ! బావుంటది.
అయ్యిందమ్మా.
అయిపోయిందమ్మా. మనకి ఇలా గ్రేవీగా ఉండాలి, అప్పుడే చక్కగా బాగుంటుంది.
అవును. ఇంకొంచెం దగ్గర పడుతుంది కట్టేసాక.
దగ్గర పడిందంటే మొత్తం మనం గారెలో కొంచెమే ఒకళ్ళ జుర్రేయచ్చు అనమాట. ఇలా ఉంటే కొంచెం నలుగురు జుర్రొచ్చు. అది అర్థమైందా?
ఓకే.
ఇంకా లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకుని అంతే, ఫినిష్.
స్టవ్ బంద్ చేసి.
ఇదిగో చక్కగా ఇలా గ్రేవీ వేసుకొని ఎక్కువగా ఇదిగో మనకి చక్కగా వేడి వేడి గారెలు, చక్కగా గ్రేవీతోటి చికెన్ కర్రీ ఇలా ముంచుకొని అలా తింటంటే ఉంటుంది వేరే లెవెల్ అనమాట.
సూపర్.
సూపర్గా ఉంటుంది. వేడి వేడి గారి కూర, ఏం Taste అబ్బో, సూపర్ టేస్ట్, అదిరిపోయింది, ఇంకా మాటలు లేవు.
Next level.
కోడి కూర చిల్లి గారి ఇలా గ్రేవీలో ముంచుకొని ఆహా, ఆ ఫీలింగ్స్ అయ్యి అబ్బాబ్బా ఏముందో తెలుసా, అలా ఆస్వాదించాలి తింటున్నప్పుడు.
హ్మ్.
సూపర్ టేస్ట్, అదిరింది.